కరోనాలో కూడా పని చేసినాం మేము. గిన్ని గిన్ని పాలాలు కుక్కుంటా నీళ్ళు తాక్కుంటా కరోనాలో కూడా మోరెత్తిపోసినాం, నూకినాం, చేసినాం. ఎవరు కూడా మమ్మల్ని తలుపులు పెట్టుకొని నీళ్ళు కూడా ఇవ్వలేదు మాకు.
ఎత్తమంటే కూడా దాకా పోయి చెత్త ఎత్తినాం. ఆరో వార్డు మొత్తం హాస్పిటల్ మొత్తం గ్లాసుల కాడికే, వాళ్ళు వేసుకున్న మాస్కుల కాడికే అన్ని ఎత్తుకొచ్చి మా చేతులతోని వేసి చెత్త బండ్లు వేసుకొని వెళ్ళిపోయినాం.
అనుకోకుండా ఇప్పుడు మాకు రెండు రోజులు మొదలు చెప్పమంటారు. మాకు అనుకోకుండా ఆపద అవుతుంది. రెండు రోజులు ఎట్లా చెప్తాం సారు? అనుకోకుండా చచ్చిపోతాడు అన్న ఆపదకి అది ఎత్తుకోవాలి కదా సారు. రెండు రోజులు ఎట్లా మొదలు చెప్తాము? వార్డు ఆఫీసర్లు అంటారు, మాకు రెండు రోజులు మొదలు చెప్పాలంటారు. ఎట్లా చెప్పమంటారు సార్?
వరకు తక్కువ అయితే లేదు.
పని మీద దెబ్బ తాకిందా అది?
పని మీదనే.
మీకు ఆ కాళ్ళకేసుకునే సేఫ్టీ, చేతులకు సేఫ్టీ గ్లౌజులు అవి ఏముండయా?
ఏం లేవు చక్కగా, అవి ఇస్తే చినిగిపోయినాయి.
అంతేనా?
చినిగిపోయినాయి.
కుళ్ళి కుళ్ళి పురుగులు వారంగా తీసుకుపోయినా కుక్కలు అదే ఇళ్ళల్లో. మరి రూపాయి ఇస్తామని ఎవరు అంటారా? ఎవరు అనరు. రోడ్డు చచ్చిపోయినాయి.
సిద్దిపేట మున్సిపల్ ఆఫీస్ ముందు ఉన్నాం మనం. సో సిద్దిపేట మున్సిపల్ కార్మికులు మళ్ళొక్కసారి వాళ్ళు రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఇక్కడ ఆగిపోతే సిద్దిపేట అంతా పారిశుద్ధ్యం అంతా ఆగిపోతుంది, మొత్తం స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. సో వీళ్ళు పొద్దుగాలు లేస్తే మోరిల్లో ఉదయించే సూర్యులు వీళ్ళంతా రోడ్ల పంట అంతా చెత్తనంతా ఊడ్చేస్తూ ఉంటారు, మోరిల్లు సాఫ్ చేస్తూ ఉంటారు. మొత్తానికి సిద్దిపేట మొత్తం పరిశుభ్రంగా ఉండడానికి ఇన్నిసార్లు స్వచ్ఛ సర్వేక్షణ పేరుతోటి వీళ్ళు అవార్డులు తెచ్చుకోవడానికి ఇవన్నిటికి కూడా కారణం వీళ్ళే. మరి అట్లాంటి వాళ్ళ జీవితాల్లో ఎందుకు ఇట్లాంటి ఇబ్బందులు వస్తున్నాయి? వాళ్ళకి గతంలో కూడా చాలాసార్లు వాళ్ళు ధర్నాలు చేశారు, చాలాసార్లు మనమే మన ఛానల్ వేదిక కూడా చాలాసార్లు వీళ్ళ సమస్యలు చూపించే ప్రయత్నం చేసినాం. సో ఆ సరైన సమయానికి జీతాలు రావు, వాళ్ళ జీవితాలు మంచిగా ఉండయి, సరైన బట్టలు ఇయ్యరు, ఆ గ్లౌజులు ఉండయి, ఆ యాప్రాన్స్ ఉండయి, ఇలాంటి సేఫ్టీ మెజర్స్ ఉండయి. కానీ అక్కడ బిల్లులలో చూస్తే మాత్రం ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. అంతకు మించి ఒకటికి పది రాసి పెట్టుకుంటారు, బిల్లులు అయితే తీసుకుంటారు. మరి వీళ్ళకి మాత్రం గ్లౌజులు రావు, ఆ చీపురట్టలు కూడా అరిగిపోతే చీపురట్టలు కూడా ఇయ్యరట వాళ్ళకి, చక్కగా చీపురట్టలు ఇయ్యరు, సబ్బులు ఉండేవి వాళ్ళకి కావాల్సినటువంటి పారిశుద్ధ్యం కార్మికులకు. మరి తెల్లారు లేస్తే మోర్లలో తిరుగుతారు, అపరిశుభ్రమైన ప్రాంతాలు తిరుగుతారు, వాళ్ళ ఆరోగ్యానికి మాత్రం భద్రత లేనటువంటి పరిస్థితి. సో వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ కూడా ఒక్కసారి కట్టిరట, మళ్ళీ ఇన్సూరెన్స్ కట్ట కట్టడం కూడా మర్చిపోయారట. వాళ్ళ పిల్లలు వాళ్ళకి మాత్రం హెల్త్ ఇన్సూరెన్సులు, లైఫ్ ఇన్సూరెన్సులు అన్నీ ఉండాలి. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వర్లే ఉంటారు, వాళ్ళకేమైనా కూడా పిల్లలకు కోట్ల కోట్లు రావాలి. మరి వీళ్ళ బతుకులు మాత్రం ఇట్లే అయిపోవాలి. సో ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అయితే వచ్చే పరిస్థితి లేకుండా అయిపోతుంది. మరి ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయట వీళ్ళకి. ఇప్పటివరకు కూడా వీళ్ళు మరి ఇట్లా రిపీటెడ్గా ప్రతిసారి వీళ్ళు ధర్నాలు చేయడం, వీళ్ళు ప్రొటెస్ట్ చేయడం తప్పితే వాళ్ళ సమస్యలు పర్మనెంట్ సొల్యూషన్ అయితే దొరకట్లేదు. మరి ఇది ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అసలు అధికారులు ఏమైనా స్పందిస్తున్నారా? గతంలో మనం సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ సంబంధించి మనం చాలా స్టోరీలు కూడా వేయడం జరిగింది రీసెంట్ టైమ్స్లో కూడా. పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి అనుకుంటా అట్లా డబ్బులు వృధా చేయడం, ఇట్లా అసలు సరైన ఇదేంది సరైన సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ. సో ఈ దేనికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు సిద్దిపేటలో, ప్రతిదీ టెంపరీయే. సో ఒక పది లక్షలు పెడితే ఆ సమస్య సాల్వ్ అవుతుందంటే దానికి పది లక్షలు పెట్టారు, ఏడాదికో లక్ష ఏడాదికో లక్ష, ఎందుకంటే ఒక్కసారి ఉడిచిపోదు పని. సో డబ్బులు రావాలి. అట్లా ఇష్టం వచ్చినట్టుగా బిల్లులు పెట్టుకుంటూ ఆ మంచి డబ్బులు అంటే మంచి ఆమ్దాని ఉన్నటువంటి సిద్దిపేట మున్సిపాలిటీని ఇట్లా కార్మికుల సంక్షేమం కూడా గాలికి వదిలేసి నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కార్మిక నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏమైంది? మళ్ళీ మళ్ళీ ధర్నా కూర్చున్నారు అంటే రిపీటెడ్గా జరుగుతూనే ఉంది ఇది.
ఇవాళ సిద్దిపేట మున్సిపాలిటీలో మేము మెరుపు సమ్మె చేస్తున్నాం. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో గంగవ్వ కార్మికురాలు చనిపోయినప్పుడు పోరాటం చేస్తే, ప్రొటెక్షన్ చేస్తే మేము ప్రతి ఒక్క కార్మికుడికి ఇన్సూరెన్స్ కట్టిస్తామని చెప్పి చైర్మన్తో సహా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరూ కూడా అంగీకారం చేసిళ్ళు. మరి అప్పుడున్నటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టారు. మరి ఇప్పుడు తీరా మరి ఇక్కడ ఎరుకోడు గ్రామంలో ఉన్నటువంటి రాములు చనిపోతే మరి ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి కదని చెప్పి మేము వెరిఫికేషన్ చేయడానికి పోతే అక్కడ కనీసం ఇన్సూరెన్స్ డబ్బులు ఒక సంవత్సరం కట్టి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఇన్సూరెన్స్ డబ్బులు డబ్బులు పోస్ట్ ఆఫీస్లో కట్టి ఉంటే పది లక్షల రూపాయలు వచ్చి ఆ కుటుంబాన్ని ఇలా ఆదుకునే పరిస్థితి వచ్చేది. కాబట్టి ఇలా ఒక ఒక సంవత్సరం కట్టి వదిలేయడం ఏంటి, ప్రతి సంవత్సరం కడతా అని చెప్పేసి చైర్మన్ గారే అక్కడ ఉన్నటువంటి సందర్భంలో హామీ ఇచ్చి రాతపూర్వకంగా మొత్తం చర్చ జరిపిన సందర్భంలో చెప్పిళ్ళు. ఇలా మేము పరిశీలించే సందర్భంలో మున్సిపల్ కమిషనరు అశ్వత్రి గారు వచ్చిన తర్వాత ఇలా మేము కార్మికులకు ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పి ఫైల్ పుటప్ చేసి అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారి పంపిస్తే మన కమిషనర్ గారు చేసింది ఏంటంటే not protected అని చెప్పేసి రాసి ఇలా గ్రీన్ పెన్ తోటి ఇవ్వము అని చెప్పే పద్ధతిలో ఇలా కమిషనర్ గారు వివరించిన పద్ధతి ఉంది. ఆ ఫైల్ మూడు సార్లు కదిలించిన మూడు సార్లు పేపర్లు పంపించారు. కమిషన్ తీర్మానాన్ని పెట్టడానికి వచ్చే కాగితాన్ని కూడా నువ్వు వద్దు పెట్టకు అని చెప్పి రిజెక్ట్ చేసే పద్ధతిలో ఇలా కమిషనర్ గారు వివరించారు. కాబట్టి కమిషనర్ గారి తీరుకి వ్యతిరేకిస్తూ ఇలా మీ మున్సిపల్ కార్మికులందరినీ ఇలా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మాకు వెంటనే చిత్తశుద్ధి కార్మికుల పట్ల ఉంటే పిఏ ఇన్సూరెన్స్ డబ్బులను వెంటనే కట్టాలి పోస్ట్ ఆఫీసులో. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య కాలంలో పర్మనెంట్ వర్కర్లకేమో దాన సంస్కారాలకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో డైలీ వేజ్గా పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోతే దాన సంస్కారాలకు డబ్బులు ఇచ్చే పద్ధతి మా దగ్గర నుండి లేదని చెప్పి చెప్పి జీవో తీసుకొచ్చింది. అంటే ఇలా పెద్ద మొత్తంలో అన్ని మున్సిపాలిటీలో కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ డైలీ వేజ్ కార్మికులే ఉన్నారు. పర్మనెంట్ కార్మికులు లెక్క ఏళ్ళ మీద లెక్క పెట్టే పరిస్థితి సిద్దిపేట కూడా ఉంది. మరి అలా చనిపోయినటువంటి కార్మికుడికి ఇలా దాన సంస్కారం ఇచ్చే పద్ధతిలో కూడా డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇది ఎక్కడికి పోవాలి మేము? అందుకని నిన్న చనిపోయినప్పుడు రాములు గారు ఇలా sanitary inspector Satyanarayana sir, manager, ఇంకో కర్ణాకర్ సార్ నలుగురు ముగ్గురు కలిపి పదివేలు ఇచ్చారు. అంటే ఇలా మున్సిపాలిటీలో డబ్బులు లేవా? ట్యాక్సీలు వసూలు చేసిన డబ్బులు ఎటుపోతున్నాయి? ఇలా ఆ డబ్బులకు లెక్క ఎవరు ఉన్నారని చెప్పి జవాబుదారు ఎవరు ఉన్నారు? మరి కార్మికుల భద్రత కనబడట్లేదని చెప్పి మీరు ప్రశ్నించదలుచుకున్నాం. అందుకని వెంటనే మేము లెక్క ఎప్పుడన్నా లెటర్ ఇవ్వడానికి పోతే కనీసము కార్మిక సంఘ నాయకులు రిప్రజెంటేషన్ ఇచ్చిళ్ళు, దీని మీద చర్చించాలి, కనీసం ఏదుందని సమస్య తెలుసుకునే పద్ధతిలో లేదు.
కమిషనర్ గారు ఏం చెప్తున్నారు అంటే అది
లెటర్ ఇస్తా చూస్తాం చెప్పేసి అక్కడ పక్కకు పడేసే పద్ధతిలో ఉంది. మేము కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ గారన్నా కనీసం మాతో చర్చించి సమస్య ఏముందని ఆరాధించి పరిశీలించడం. అంటే ఒక ఐఏఎస్ జిల్లా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏమో పరిశీలిస్తే మన సిద్దిపేటలో నిత్యం మా దగ్గర ఉండి పని చేపించి ఇలా కార్మికులు ఇట్లుండాలి అట్లుండాలి అన్నీ చెప్పి మాతో పని చేయించి పని గంటలు ఎక్కువ పెంచి మా శ్రమ దోపిడీ చేసినటువంటి కమిషనర్ గారేమో కనీస భద్రత గురించి మాట్లాడే పరిస్థితులు. అందుకని మేము కమిషనర్ గారి యొక్క ఇలా వైఖరికి నిరసనగా మేము నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే కమిషనర్ గారు జోక్యం చేసుకోవాలి.
అంటే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ విషయంలో అంటే ఏం చెప్తున్నారు కమిషనర్ గారు? ఇది నిబంధనలో లేదంటున్నాడా లేకపోతే మేము కట్టం?
నిబంధనలో నిబంధనలో లేదు, రాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వట్లేదు. కానీ మేము ఇక్కడ పోరాడి సాధించుకున్నాం. ఇక్కడ స్థానికంగా సిద్దిపేటలో బాగా అవార్డులు వచ్చినాయి కాబట్టి మన కార్మికులు బాగా కష్టపడ్డారని చెప్పేసి చైర్మన్ గారు తన ఖచ్చితంగా మన సిద్దిపేటలో ఖచ్చితంగా ఈ పోస్ట్ ఆఫీస్ నుండి ఇన్సూరెన్స్ కట్టేయాలని చెప్పి చెప్పిండు. ప్రతి సంవత్సరం ఉండాలని చెప్పి ఆఫీసర్కి ఆర్డర్ ఆర్డర్స్ పాస్ చేసాడు. కానీ చైర్మన్ మాటల్ని అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్, చైర్మన్, కౌన్సిల్ వాళ్ళు తీర్మానం చేసిన దాన్ని కూడా బుట్టదాఖలు చేసినామంటే కమిషనర్ తీరు ఏంటి అని చెప్పేసి మేము ప్రశ్న చేసుకున్నాం. నిజంగానే అట్లా కట్టద్దని ఏమైనా మళ్ళీ చెప్పుంటే కార్మికుల దృష్టికి మా దృష్టికి తీసుకురావాల్సి ఉండే. కానీ ఇవాళ కార్మికుడు చనిపోతే తప్ప మాకు తెలియని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇవాళ మేము ఆ చనిపోయినటువంటి రాముని కుటుంబాన్ని కూడా న్యాయం చేసేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించారు.
సో ఈ కమిషనర్కి పేదోళ్ళు ఆ కార్మికులు అంటే అన్ని చట్టాలు యాదికి వస్తాయి, అన్ని రూల్స్ యాదికి వస్తాయి. మిగతా టైంలో పెద్దోళ్ళ విషయంలో ఎలాంటి రూల్స్ కూడా యాదికి రావు. ఇప్పుడు పేదోళ్ళు అనగానే చాలా వరకు రూల్స్ వస్తాయి. కాంట్రాక్ట్ వాళ్ళకు ఏమో ఒక తీరుగా న్యాయము, మరి రెగ్యులర్ వాళ్ళకు ఒక తీరుగా న్యాయం అంటే ఎట్లా?
అందరికి సమానమే ఉండాలి. వాళ్ళు ఎంత చేస్తారో మేము అంత చేస్తున్నాం. వాళ్ళు ఏ టైంకి డ్యూటీకి వస్తారో మేము అదే టైంకి డ్యూటీకి వస్తున్నాం. వాళ్ళు ఏ టైంకి దిగి వెళ్తారో మేము అదే టైంకి దిగి వెళ్తున్నాం. కానీ మా మా మట్టుకు అయితే ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా మా గురించి ఆలోచించిన నాయకులు లేడు, ఆలోచించిన ఆఫీసర్స్ లేరు.
ఇప్పుడు ఎవరైనా వచ్చిరా? ఇప్పుడు ఏమైనా అధికారులు వచ్చి మాట్లాడారా?
ఎవరు ఎవరు రాలే రాలే.
ఇంకా ఎవరు రాలే.
మబ్బుల నాలుగు గంటల నుంచి కూర్చున్నామంటే ఇప్పటి వరకు నిర్లక్ష్యం నిర్లక్ష్యం మా పట్ల మాత్రం చాలా నిర్లక్ష్యం సార్, అంతే
మేమంటే నిర్లక్ష్యం, పని మోపనికి వేరే చెప్తున్నారు.
సో వాళ్ళతోటి ఏమవుతుంది లే, జరసేపు ధర్నా చేస్తారు పోతారు అని చెప్పేసి వాళ్ళకి ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది అన్నట్టు.
అంతే.
ఇప్పటిదాకా కనీసం వీళ్ళకి వచ్చి సమాధానం చెప్పాలి, సముదాయించాలి, అరే వాళ్ళు పొద్దుగాలు లేస్తే మన మన బాగు కోసమే చూస్తారని చెప్పేసి కూడా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది ఖచ్చితంగా శ్రమ దోపిడీ, ఖచ్చితంగా శ్రమ దోపిడీ.
మాకు పరిష్కారం అయ్యేదాకా లేవం.
సిద్దిపేట సిద్దిపేట మున్సిపాలిటీ అంటేనే శ్రమ దోపిడీ. సో కాంట్రాక్ట్ వాళ్ళు ఒక తీరుగా, రెగ్యులర్ వాళ్ళు ఒక తీరుగా అయితే పనిచేయరు. గత పదేళ్ల కాలంలో గట్లే పరిస్థితి ఉంది, ఈ ఏడాది రెండేళ్ల నుంచి కూడా గట్లాంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ తీరు కూడా మారాలని చెప్పేసి కూడా ఇక్కడ కార్మిక సంఘాల నాయకులు కానీ కార్మికులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి.
రోజులు లీవులు ఇస్తున్నారు. నెలకు ఈ కార్మికులకు ఎంతమందికి ఎన్ని లీవులు ఉంటాయి అసలు?
పది రోజులు లీవులు అయితే లేవు. కాకుంటే పండుగలు
ఒక ఒక అంటే ఒక నార్మల్గా ఒక నెలలో కంపల్సరీ ఒక కార్మికునికి రెండు నుంచి ఒక మూడు లీవులు అయినా కంపల్సరీ ఉంటాయి.
నెలకొకటి నెలకొకటి
ఆ రెండు నుంచి మూడు లీవులు తీసుకున్నా కానీ జీతాలు కట్ చేస్తున్నారట.
ఏ అట్లా ఏమి ఉండదు.
జీతాలు కార్మికులు చెప్తున్నారట, ఇప్పటిదాకా కార్మికులు చేస్తున్నారు,
జీతం జీతం కడిగేస్తే దాన్ని ఏదైనా ఉంటే రేపు రేపు చర్చిస్తాం.
జీతాలు కట్ చేస్తున్నారట.
అట్లా కడిగేయకుండా రే రేపు ఒకవేళ అట్లా రేపు రేపు నాలుగు గంటలకు దీని గురించి సంబంధించి ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కరిస్తామని చెప్పి
ఒకటి ఇప్పటికీ ఓకే, ఇప్పటికీ కూడా చాలా మంది జీతాలు కట్ అయినాయని చెప్పి వాళ్ళు అంటున్నారు.
వాళ్ళ ఏమన్నా వాళ్ళ ఏమన్నా ఉంటే మా దృష్టికి వస్తే ఖచ్చితంగా ఎంబడే పరిష్కారం జరుగుతుంది.
ఆ.
కార్మికుడు చనిపోవడం ద్వారా ఈ ఇన్సూరెన్స్కు సంబంధించిన ఇష్యూ మా దృష్టికి వచ్చింది. ఈ మూడు లక్షల రూపాయలకు సంబంధించి అప్పుడు మూడు సంవత్సరాల క్రితము కట్టడం జరిగింది.
ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఈ మూడు లక్షల ఇష్యూ ఏదైతున్నదో రేపు సాయంకాలము కమిషనర్ ద్వారా కూర్చొని ఆ సమస్య పరిష్కరించడానికి ఒప్పందం జరిగింది. అదేవిధంగా ఆ కార్మికులు చనిపోయిన పదివేల రూపాయలు ఏవైతున్నాయో అప్పటి గవర్నమెంట్ రెగ్యులర్గా ఇచ్చుకో ఇచ్చుకుంటూ వచ్చడం జరిగింది. మళ్ళా మా కౌన్సిల్ తరఫున కూడా ఏదో ఆర్థిక వాళ్ళకు సాయం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ చనిపోయిన వాళ్ళకు ఆ పదివేల రూపాయలు ఏవైతే ఇచ్చేటివి ఉన్నాయో ఆ జీవో తీసే చుట్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాన్ని మా ఎమ్మెల్యే ద్వారా, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు ద్వారా ఖచ్చితంగా ఇక్కడనే కాకుండా స్టేట్ మొత్తం ఈ పదివేల రూపాయలు ఏమైతే ఇష్యూ ఉన్నదో అది హరీష్ రావు ద్వారా అందరి కార్మికులకు వచ్చే విధంగా ఆయన ద్వారా మేము ప్రభుత్వానికి అప్పీల్ చేసి ఇప్పించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మూడు లక్షలకు సంబంధించి రేపు నాలుగు గంటలకు కమిషనరు, మా చైర్మన్ అమ్మ, మేము కౌన్సిలరము, సీనియర్ అందరం కలిసి కూర్చొని మా మీ కార్మికులు వేణుగోపాలు, ఆ రవికుమార్తోని మాట్లాడి రేపు సాయంకాలము క్లోజ్ చేస్తాము, మీ డబ్బులు కూడా కట్టేస్తాము. అదేవిధంగా ఇంకా ఇరవై మందితో ఏమో గ్రూపు క్రియేట్ కాలేదట.
గ్రూపులు తీసేసారు సారు, గ్రూపులు ఇరవై మంది సార్ సార్ కూడా చెప్పినాం.
దాని ఆ ఎనభై మంది ఇరవై మంది ఎంతమంది ఉర్రో ఇప్పుడు
అరే మరి పాత గ్రూపులు కొన్ని పాత గ్రూపులు చేసేసారు.
ఈ తమ్మి తమ్మి
పాత గ్రూపులు సార్ కూడా చెప్తారు అట్లా. ఆ పిఎఫ్ పైసలు కూడా వాళ్ళు నాలుగేళ్ల నుంచి పిఎఫ్ పైసలు పడాలి.
మీ అందరి రేపు నాలుగు గంటలకు ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో కూర్చొని చర్చించి వారం రోజులలో పూర్తి సమస్య పరిష్కరించే విధంగా కౌన్సిల్ తరఫున మేము హామీ ఇవ్వడం హామీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ సహకరించాలని చెప్పి మనవి.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.